హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. ఇక్కడ నేనైతే moon biscuits అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఎప్పుడు బయట తినకుండా ఇలా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేసినప్పుడు అయితే వీడియోకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కప్ షుగర్ అయితే తీసుకున్నాను. హాఫ్కి తక్కువనే ఉంది ఇంకా షుగర్ అయితే. సో మనం దీన్ని అయితే పైన్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. పౌడర్ అనేది చాలా మెత్తగా ఉండాలి. సో సో ఇలా మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్కి తక్కువనే సో గీ అయితే తీసుకున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఏ విధంగా ఉండాలంటే మనకు క్రీమీ స్ట్రెచ్చర్ అయితే రావాలండి. చూసారా, అంతసేపు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే biscuits అనేది క్రిస్పీగా రావాలంటే మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుంది. పర్ఫెక్ట్గా మిక్స్ చేయాలి. సో ఇక్కడైతే వన్ కప్పు మైదా తీసుకున్నానండి. ఇలా నేను జల్లించుకుంటున్నాను. సో ఇలా మనం జల్లెడ పట్టుకున్నాక కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుందండి biscuits మంచిగా రావాలంటే. ఇక్కడ ఒక నేను పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ స్పూను సోడా అయితే బేకింగ్ సోడా అయితే యాడ్ చేశాను. మీకైతే బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో మనమైతే ఇప్పుడు స్పూన్ తీసేసి ఇలా చేతితో రఫ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన అన్నీ నెయ్యి అనేది చక్కగా కలుపుకోవాలి, చక్కగా కలిసిపోవాలి పిండిలో అనేది. సో ఇలా మనం రఫ్ చేస్తూ మనం మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే మనకు పిండి అనేది కరెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం పిండి అనేది ఇలా మనం విడదీస్తే ఇలా ఉండాలి. ఇలా మనకి కరెక్ట్గా వచ్చినప్పుడే biscuits కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా చాలా బాగా వస్తాయి biscuits, మీరు భయపడాల్సింది ఏం లేదు. సో ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఇలా తీసేసుకొని మనం ఇలా చేయితో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు ఇలా స్ప్రే చేయితో స్ప్రెడ్ చేయకుండా మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, సో దాంతో అయినా కూడా మీరు రోల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి థిక్నెస్ అనేది ఇంత ఉంటే సరిపోతుందండి. బాగా పల్చగా ఉండొద్దు, బాగా మందం కూడా ఉండొద్దండి. మూన్సూన్ biscuits కదా, సో ఇలా ఉండాలి థిక్నెస్ అనేది. సో చూసారా, ఇలా అయితే నేను స్ప్రెడ్ చేశానుగా. పైన వేలు అచ్చులు పడతా ఉంటాయి కదండి, అలా చూస్తే బాగోదుగా. సో ఇలా చపాతీ కర్రతో ఒక్కసారి మనం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడైతే ప్లేట్కి అయితే టూ డ్రాప్స్ గీ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను, అంటే మనకి biscuits అనేది అతుక్కోకుండా. సో థిక్నెస్ చూసారా, ఇంత థిక్నెస్ అయితే ఉండాలండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ అయితే చేసుకోవచ్చు. చూసారా, మనం ఫస్ట్ కట్ చేసింది అయితే బాగా రాదు కదా, సో అది తీసేసాను. ఇది నెక్స్ట్ ప్రిపేర్ చేశాను. ఇలా ఇలానే మనం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మనం మళ్ళీ తర్వాత లాస్ట్కి పిండి మిగులుతుంది కదా, దాన్ని కూడా మళ్ళీ మనకి ఇష్టమైన షేప్లో కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇలా మనం మెల్లిగా తీసేసుకొని మనం ఇందాక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి. మీరు భయపడాల్సింది ఏం లేదండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన చాలా అంటే చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పటికీ బయట కొనేది కాకుండా మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు పిల్లలకి అనేది. సో చూసారా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ నాకైతే టూ ప్లేట్స్ అయితే అయ్యాయండి. ఇంత గ్యాప్ అయితే ఉండాలి, ఎందుకంటే మనం సోడా వేసాం కదా. సో మనం గ్యాప్ అయితే ఇచ్చి మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ప్యాన్ తీసుకొని నేనైతే కింద సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ పైన ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నాను. సో నేను ఇక్కడ ప్లేట్ అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేనైతే ట్వంటీ టు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేశానండి. అంటే సిమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెడితే మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. సో ఇక్కడ మన బేక్ అయ్యాయా లేదా అని అంటే మనం ఇక్కడ కొద్దిగా జరిపిందంటే మనకు తెలిసిపోతుంది, biscuits అనేది కదులుతాయి. సో అప్పుడు ఇంకా మన బేక్ అయినట్టు అర్థం. సో ఇక్కడ నెక్స్ట్ అది తీసేసి మళ్ళీ ఇంకో నెక్స్ట్ ప్లేట్ అయితే పెట్టేశాను. చూసారా, ఇది కూడా సేమ్ నాకు ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టేసింది. సో ఎంతో టేస్టీ అయిన moon biscuits అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను ఎంత చక్కగా బేక్ అయ్యాయో చూడండి. పైన అయితే మనకు వైట్గానే ఉంటుంది, కింద అయితే మనకు గోల్డ్ కలర్లో అయితే వస్తుందండి, లైట్ గోల్డెన్ షేడ్లో. సో చూసారా, చాలా బాగున్నాయి. మీకు కొద్దిగా షుగర్ అయితే ఎక్కువ అనిపిస్తే తక్కువ వేసుకోండి, ఓకేనా. ఎంతో టేస్టీ అయిన మోన్సూన్ biscuits అయితే రెడీ అయిపోయాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.